అందరికీ నమస్కారం అండి. Welcome to మన అంగన్వాడీ కోసం. ఈరోజు మనము పోషన్ ట్రాకర్లో THR ముఖ ఆధారిత క్యాప్చర్ ద్వారా ఇవ్వటం ఎలాగో తెలుసుకుందాము. ఈ పోషన్ ట్రాకర్ అనేది జూలై నుండి అందరి బెనిఫిషరీస్కి ఫేస్ క్యాప్చర్తోనే అథెంటికేషన్ ఉంది. ముందులాగా వితౌట్ ఫేస్ క్యాప్చర్ అనే ఆప్షన్ రిమూవ్ చేయడం జరిగినది. కావున ఈ వీడియోలో మనము పోషన్ ట్రాకర్లో ఫేస్ క్యాప్చరు ఎలా చేయాలో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముందు డైలీ ట్రాకింగ్లోకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత THR ఏ కేటగిరీకి అయితే ఇవ్వాలనుకుంటామో వారిని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అందులో ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఆ ఫే ఆ బెనిఫిషరీకి ఆల్రెడీ ఈకేవైసీ, ఫేస్ క్యాప్చర్ మరియు ఆధార్ అథెంటికేషన్ అయిపోయి ఉండాలి, అప్పుడు మాత్రమే వస్తుంది. సో మనం బెనిఫిషరీకి THR సెలెక్ట్ చేసుకున్న తర్వాత పైన ట్వంటీ ఫైవ్ డేస్ పెట్టుకొని ప్యాకెట్స్ దగ్గర డి జీరోనే ఉంటుంది. కింద ఫేస్ వెరిఫికేషన్ దగ్గర సెలెక్ట్ చేసుకొని కింద ప్రొసీడ్ కొట్టాలి. కొట్టగానే ఇలా ఫేస్ క్యాప్చర్ చేయమని అడుగుతుంది. ఐస్ మరియు స్ట్రైట్ ఫేస్ పెట్టి ఐస్ బ్లింక్ చేస్తూ ఉండాలి. ఫేస్ క్యాప్చర్ వెరిఫికేషన్కి వెళ్ళినప్పుడు వెరిఫైయింగ్ ఇమేజ్ అనేసి ఇలా లోడ్ అవుతుంది. లోడ్ అయిన తర్వాత అది సక్సెస్ అవుతే కనుక మనకు ఈ విధంగా పాపప్ వస్తుంది, ఫేస్ అథెంటికేటెడ్ అనేసి. సో అంటే ఫేస్ మ్యాచ్ అయ్యింది. సో దాని తర్వాత నెక్స్ట్ స్టెప్లోకి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ స్టెప్లో ఇక్కడ T H R distributed successfully, entry will be reflect in your dashboard అని పడుతుంది. ఇక్కడ చూడండి, డీటెయిల్స్ సబ్మిటెడ్ సక్సెస్ఫుల్లీ అని పడింది. అలాగే ఇక్కడ చూడండి, ఇప్పుడు ఆ బెనిఫిషరీ పక్కన THR అనేది డిజేబుల్లోకి వెళ్ళిపోయింది. ఈ విధంగా మనము బెనిఫిషరీకి THR through face capture ద్వారా పోషన్ ట్రాకర్లో ఇవ్వాల్సి ఉంటుంది. ఇది july ఒకటి నుంచి mandatory చేశారు. మరియు దీన్ని బేస్ చేసుకునే మనకు బడ్జెట్ కూడా అలొకేషన్ జరుగుతుందని మెమోస్ రావడం జరిగింది. అది
కావున ప్రతి ఒక్కరు కూడా పోషన్ ట్రాకర్లో THR distribution face capture ద్వారా కంప్లీట్ చేయించవలసినదిగా తెలియజేయడమైనది. Thank you so much.